ఈ వీడియోలో నేను స్వీట్ కార్న్తో చాలా క్విక్గా అయిపోయే Evening స్నాక్ ఐటమ్ ఒకటి చూపిస్తున్నాను. ఇదైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవైతే నేను ముందు Sweet corn ఒలిచేసుకుని బాయిల్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకుని. తర్వాత గ్యాస్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకుని దీంట్లో ఒక స్పూన్ గీ అయితే వేస్తున్నాను. బటర్ ఉన్న వాళ్ళు బటర్ కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి అయితే నేను ముందుగా ఉడికించి పెట్టుకున్న Sweet corn అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత మనం కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యేలాగా ఒక 5 మినిట్స్ అయితే అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట తిప్పుకుంటూ, లేకపోతే ఒక చోట మాడిపోయినట్టయితే. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఉడికించినప్పుడు వేసుకున్నాను, అందుకు కొద్దిగా వేసుకున్నాను. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి మనం స్పైసీని బట్టి. అలాగే కొద్దిగా చాట్ మసాలా వేసుకున్నాను నేను. చాట్ మసాలా లేకపోతే విత్తనైనా తినొచ్చు, లేదంటే నూడిల్స్ మసాలా ఉంటుంది కదా, అదైనా కొద్దిగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది మనకి వింటర్లో కానీ రైనీ సీజన్లో కానీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా క్విక్గా అయిపోతుంది. ఇలా చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా tasty and healthy evening snack ready అయిపోయింది.